అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. తెలుగు భాషలో ఉన్న ప్రసిద్ధమైనటువంటి త్రికసంధి గురించి ఈరోజు తెలుసుకుంటాం. త్రికసంధిలో ఉన్నటువంటి సూత్రాలేంటి, ఏ ఏ సందర్భాలలో త్రికసంధి ఏర్పడుతుందనే అంశాన్ని తెలుసుకుంటాం. ఇది తెలుగు సంధికి సంబంధించినది. ఈ త్రికసంధికి మూడు సూత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి ఆ, ఈ, ఏ అను సర్వనామంబులు త్రికంబునాడబడు. బాలవ్యాకరణం సమాస పరిచ్ఛేదంలోని నాలుగో సూత్రం. సర్వనామాలైన ఆ, ఈ, ఏ శబ్దాలు త్రికమని పిలుస్తారు. ఇది పరవస్తు చిన్నయసూరి గారు కల్పించినటువంటి సంజ్ఞ. మూడింటి సమూహం అనే అర్థం స్ఫురించినట్లు కల్పించబడినది. సర్వనామాలు కానీ ఆ, ఈ, ఏ త్రికాలు త్రికాలని పిలవడవు. ఉదాహరణకు ఆవు, ఈవి, ఏనుగు. ఈ పదాల్లోని ఆ, ఈ, ఏ ఈ మూడు త్రికాలని పిలవబడవు అని అర్థం. ఆ రూపసాధన చూద్దాం. ఆ ప్లస్ కన్య, అందులోని ఆ త్రిక శబ్దం. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళముగా నగుని బాలవ్యాకరణం సమాస పరిచ్ఛేదం 14వ సూత్రంలో ఉంది. ఈ సూత్రం ప్రకారం త్రిక శబ్దము మీద ఉన్నటువంటి అసంయుక్తమైనటువంటి కకారం దానికి క అనేటువంటి హల్లు ద్విత్వంగా వచ్చి చేరుతుంది. అప్పుడు ఆ ప్లస్ క. ఇక మూడవ సూత్రము ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచ్చికంబగు నాకు దీర్ఘము హ్రస్వంబగు అనే సూత్రం ప్రకారం ఇది బాలవ్యాకరణం సమయస్పరిచ్ఛేదంలో 13వ సూత్రం. ఈ సూత్రం ప్రకారము అ కన్య అక్కన్య అయినది, ఆ ఆ అయినది అనమాట. అంటే దీర్ఘము హ్రస్వంగా మారి అని అర్థం. ద్విరుక్తం అంటే రెండుసార్లు పలకబడేటువంటి క్ క్ ఆ క పరమైనప్పుడు తెలుగు శబ్దాలు గల ఆచిక శబ్దం దీర్ఘ ఆ అనే సర్వనామ వర్ణం హ్రస్వ ఆ కారంగా మారుతుంది. ఇలాంటి రూపాలే ఇమ్మహాత్ముడు, ఈ ప్లస్ మహాత్ముడు, అవ్విప్రుడు, ఆ ప్లస్ విప్రుడు, అప్ పతివ్రత, ఆ ప్లస్ పతివ్రత, ఎం మెయిన్, ఏ ప్లస్ మెయిన్, అం ముదుసల్లు, ఆ ప్లస్ ముదుసల్లు. అయితే ఇక్కడ మరొక అంశము పరిశీలించాలి. రెండవ సూత్రం త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళమానగు అనేటువంటి సూత్రం ప్రకారం బహుళ గ్రహణంలోని అప్రవృత్తి కారణంగా సంయుక్తం కానీ అంటే అసంయుక్తం హల్లులకు ద్విత్వం రాదు అని ఒకటి ఉంది. వేటికి అంటే ఊష్మాలైన శ, ష, స, హ రేపాలు, రేపం అంటే రకారం, వీటికి ద్విత్వం రాదు అని చెప్పండి. రెండో సూత్రం ప్రకారము ద్విత్వం రాదు అని దాని అర్థం. ఉదాహరణకు ఆ ప్లస్ రూపము ఆ రూపము, ఈ ప్లస్ శబ్దము ఈ శబ్దము, ఏ ప్లస్ షండము ఏ షండము, ఈ ప్లస్ షండము ఈ షండము, ఆ ప్లస్ సుకృతి ఆ సుకృతి, ఆ ప్లస్ హయము ఆ హయము. ఇక్కడ ఇశబ్దము, ఎస్సండము, అస్సుకృతి, అహ్హయము, ఇర్రూపం వంటి అసాధు రూపాలు రావు. వేటి మీద అంటే ఈ ఊష్మరేపాలకు ద్విత్వము రాదు అని సూత్రార్థం. కనుక ద్విరుక్తమైన హల్లు పరంబగునప్పుడు ఆచ్యశబ్దమునకు హర్షంభగును సూత్రము మరియు త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము బహుళముగాను సూత్రము మరియు ఆఈఏ అను సర్వనామములు త్రికమునటువంటి ఈ మూడు సూత్రాలు త్రికసంధికి ప్రధానంగా ఉన్నాయి. ధన్యవాదములతో మరొక కొత్త అంశంతో పరిశీలిద్దాం.